Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి నిన్నటి లాగండి. నిన్న సాటర్డే కదా, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ కూడా బాక్స్ అయితే పెట్టేశాను. ఆయన కూడా వెళ్ళిన తర్వాత నేను తలస్నానం చేసి ఇంకా శనివారం కదా తులసాకులు అయితే కోసుకొచ్చి స్వామివారికి దండగట్టి పూజ వెంకటేశ్వర స్వామికి వేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా ఈరోజు అయితే ప్యాకింగ్ పని అయితే ఉందండి. ఇంకా అదైతే చేయాలన్నమాట. ఇంకా నేను గిన్నెలు గట్రా ఏమి తోమలేదు. గిన్నెలు తోమి బట్టలు కూడా ఉతికేసిన తర్వాత అప్పుడైతే ప్యాకింగ్ చేయాలి. ఇంకా ఇవిగోండి మొత్తం అన్ని గిన్నెలన్నీ బయట వేసేసాను. ఇంకా పొద్దున్నే పిల్లలు ఉన్నప్పుడు ఒకసారి తోమేసాను అనమాట. ఇంకా అవి మాత్రం ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. గిన్నెలు తోమేసి ఇంకా బట్టలు కూడా ఉతికేసాను. ఈరోజు సాటర్డే కదా, పిల్లలు అయితే యూనిఫామ్ వేసుకెళ్ళలేదు. సాటర్డే సివిల్ అనమాట. ఇంకా యూనిఫామ్లు అవి వేసేసి ఇంకా మిగిలిన బట్టలు అయితే పైన అయితే వేసేసానండి. ఆరినవి ప్యాంట్లు అవన్నీ. ఇంకా బట్టలన్నీ ఉతికిన తర్వాత ఇంకా కవర్లు అయితే వచ్చినాయండి. పొద్దున్నే తీసుకొచ్చారనమాట, ఎవరితోనో తెప్పించాము. ద్వారకా తిరుమలలో ఉంటాయి, మా ఊర్లో అయితే దొరకవు అనమాట. ఇంకా అవైతే తెప్పించారు, తెచ్చి ఇంటికి ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంకా ఏవైతే నేనైతే ప్యాకింగ్ చేయాలి. ఇంకా 3 బస్తాలు అనమాట. ఈరోజు 3 బస్తాలు కలిపి ఒక బ్యాండే తెచ్చారు. దాంట్లో 144 కవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ చేయాలన్నమాట. ఇంకా నేను పొద్దున్నే ఛార్జింగ్ అయితే పెట్టేశాను. 2 అవర్స్ అయితే ఛార్జింగ్ పెట్టాలి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఛార్జింగ్ పెట్టాను. ఇంకా బట్టలన్నీ ఆరేసాక ఇంక నా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందైతే మొత్తం కవర్లన్నీ వేసేస్తున్నాను అనమాట. కవర్లో వేసేసుకుని తర్వాత పిన్నులు కొట్టి వెయిట్ చూసి మిషన్ పిన్నులు కొట్టచ్చు అని చెప్పేసి ముందైతే అన్ని కవర్లో వేసేస్తున్నాను. పెద్ద ముక్కలు అలా 4 వేసి చిన్నవి 2 వేస్తున్నాం అనమాట. ఎక్కువ నల్ల అయితే వేయట్లేదులేండి. లాస్ట్లో పొడిమి ఎంత అవుతుందో, వేస్టేజ్ ఎంత అవుతుందో కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఇలా ఓపికగా చేసుకుంటే పర్వాలేదండి. మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉండేదానికంటే ఇంకా ఇలా అయితే చిన్నగా చిన్నగా చేసుకుంటే పర్వాలేదు, ఎంతో కొంత అయితే రూపాయి అయితే వస్తుంది కదా అని చెప్పి ఇంకా ఇలా వేస్తున్నాను అనమాట. మొత్తం అయితే ఇవి 3 బస్తాలు శుద్ధ అవుతుంది. ఇది మొత్తం చేస్తే ఇంకా 4 బస్తాలు అయిందనమాట. కవర్లో వేసి చేస్తే అనమాట. ఇంకా ఈ నారీల కింద సిఆర్పీల కింద కూడా వీడియో పెట్టానండి. ఎవరైనా అర్థం కాకపోతే ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఈ నారీలు అయితే 10 సంఘాలు ఇస్తారు, 10 గ్రూపులు, డ్వాక్రా గ్రూపులు. వాళ్ళకి పుస్తకాలు రాయడం, మీటింగ్లు పెట్టడం, ఫోటోలు తీసి పంపించడం అనమాట. ఇంకా వాళ్ళకి లోన్లు కూడా ఇప్పించడం అనమాట. ఇంకా సిఆర్పీలు అంటే కోళ్ళు ఇస్తారు కదండి డ్వాక్రాలో, కోళ్ళు పెంపకం, ఇంకా విత్తనాలు ఇస్తారు ఇంటి దగ్గరే కూరగాయలు అవి పండించుకోమని, ఆ విత్తనాలు ఇవ్వడం, ఇంకా వ్యవసాయం గురించి రైతులకి చెప్పడం, ఇలాంటి పనులన్నీ సిఆర్పీలు చేయాలంట. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళకైతే జీతాలు అయితే ఏమి లేవండి. ఫస్ట్ సిఏల కింద చేసిన వాళ్ళు కూడా ఫస్ట్లో జీతాలు అయితే ఏమి ఇచ్చేవారు కాదంట. ఇంకా గ్రూప్లో లోన్లు తీసుకున్నప్పుడు గట్టా మనమే ఇచ్చేవాళ్ళం కదా ఫస్ట్ సిఏలు పెట్టినప్పుడు. ఇంకా అలా తర్వాత వాళ్ళకి జీతాలు అయితే ఇప్పుడు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా సిఏల్ ఈనారీలకిను సిఆర్పీలకి జీతాలు అయితే ఉండవంటండి. ఇంకా అలా చేస్తున్నప్పుడు గ్రూపుల దగ్గర అయినా తీసుకోవచ్చంట. కాకపోతే తర్వాత ఉండే కొద్దీ జీతాలు అయితే ఇస్తారంట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చదువుకుని ఇంటి దగ్గరే ఉంటున్నారు ఖాళీగా అంటే చేయొచ్చండి. ఇంకా నెల అంతా పని అయితే ఉండదు కదా, ఒక 10 రోజులు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేయండి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంటి దగ్గర ఇంకా టైలరింగ్ చేసుకుంటూ ఇంకా ఖాళీగా ఉన్నప్పుడల్లా ఖాళీ టైం ఉంటే ఇంకోండి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఈ మధ్యన స్టార్ట్ చేశాను నేను, ఎప్పటి నుంచో చూస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర ఉండి చేసుకునే వర్క్ ఏదైనా ఉంది అని అంటే చేద్దామని చెప్పేసి చాలా చూశాను. ఇంకా ఇదైతే మనకి దగ్గరలో ఈజీగా ఉన్నది, నాకైతే అందుబాటులో ఉన్నదని చెప్పి మా హస్బెండ్ కూడా ఆయన చెప్పారనమాట. ఎవరో వాళ్ళు తెలిసిన వాళ్ళు చేస్తుంటే మా ఊరు పక్క వాళ్ళు తెలిసి చెప్పారంట. అందుకని చెప్పి మేము కూడా స్టార్ట్ చేసాము. పర్వాలేదులేండి, మనం ఖాళీగా ఉండేదానికంటే ఏదో ఒకటి చేస్తే ఏదో ఒకటిలా వస్తాయి కదా, ఇంకా ఏదో దేనికో దానికైనా ఉపయోగపడతాయి అని చెప్పి ఇవైతే స్టార్ట్ చేసాము. ఇంకా ప్యాకింగ్ అవి చేసి ముక్కలు అయితే పెద్ద ముక్కలు కొట్టేసి ప్యాకింగ్ అయితే చేస్తాను నేను. ఇంకా కనుమ సంచి అయితే ఓ బస్తా సంచికి నేను 40 కవర్లు అయితే వేయాలి. 40 కవర్లు వేస్తే ఇంక మళ్ళీ అవి ఆటో మీద వేసుకుని వెళ్ళి ఆయనతే పని. మన వెనకాల ఈ ప్యాకింగ్ చేసినా ఇది కొంచెం బరువుగానే ఉంటాయండి, మనం చేయలేం కదా, వాళ్ళకి హెల్ప్ కూడా ఉండాలి. వెనకాల మా హస్బెండ్ నేను చేసుకుంటున్నాం అనమాట. ఆయన కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఇంకా వేసుకొచ్చినప్పుడు వేసుకెళ్ళేటప్పుడు ఆయనకి పని ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇలా ప్యాకింగ్ చేసి వేస్తున్నా. ఇంటి దగ్గర సండే అలా ఉన్నప్పుడు పిల్లలు మా హస్బెండ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా కొంచెం ఇలా ప్యాకింగ్ అయితే హెల్ప్ చేస్తున్నారు. ఎక్కువ ఉంటే కనుక, లేదంటే తక్కువ ఉంటే మేమే చేసుకుంటున్నాం అనమాట. ఎక్కువ ఉండి ఆర్డర్లు ఎక్కువ వచ్చినప్పుడు కావాలి రేపటికల్లా అన్నప్పుడు మేము చేస్తున్నారు, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. చేయలేదంటే నేనే చేస్తున్నాను. ఏ అవకాశం వచ్చినా సరే మనం ఇది చిన్న పని, ఇది ఎందుకు మనం చేయాలి, ఇది చాలా బరువు, మనం చేయలేము, దీని నిండా శుద్ధి అంటుకుంటుంది, ఇవన్నీ ఆలోచించితే జరగదండి. మనం ఏదైనా మన పని చేయాలి అని ఉంటే ఎలా ఏదైనా చేస్తే ఖచ్చితంగా దాంట్లో ఫలితం అయితే దక్కుతుంది. అదైతే నేను నమ్ముతాను. ఇంకా ఇదైతే పొద్దున్నే 10:30 కూర్చున్నా అండి. ఇంకా 10:30 నుంచి 12:30 1 వరకు చేశాను. 1 వరకు అయితే మొత్తం వేసేసాను. 140 కవర్స్, 144, 145 అయినాయి అండి. ఇంకా బయలుకి అయితే 145 కవర్స్ వస్తున్నాయి. ఇంకా అవన్నీ వేసేసి కొన్ని అయితే వెయిట్ చూసి పిన్నులు కూడా కొట్టేసాను అనమాట. ఇక్కడైతే కవర్లు అయితే అయిపోయినాయి చూసారా. మొత్తం లాస్ట్ కవర్ అనమాట ఇది. లాస్ట్ కవర్లో మొత్తం కరెక్ట్గా సరిపోయినాయి అండి. 3 బస్తాలకి అయితే 144 కవర్స్ అయినాయి. కవర్లు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా ఇవి మొత్తం వేసేసి ఇంకా ఓ 20 కవర్లు అయితే వెయిట్ చూసి పిన్నులు కూడా కొట్టేశాను. ఇంకా 1 వల్ల 20 అయినా అయినాయండి. మొత్తం ఇలాగ వేసేసి 10:30 కూర్చుంటే 1 కల్లా అయింది. ఇంకా 1 తర్వాత ఒక గంట అయితే నేను రెస్ట్ తీసుకున్నా. ఇంకా లంచ్ చేసేసి ఇంకా 2కు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. 2 నుంచి 3:30కి ఉన్న కవర్లు కూడా అయిపోయినాయి అనమాట. నిన్న అయితే పని. ఇంకా ఈవినింగ్ అయితే ఇవి మొత్తం వెళ్ళిపోతాయండి. ఇంకా ఇంతకుముందు చేసినవి అయితే 15 బస్తాలు అయినాయి, 15 బస్తాలు అయితే అయిపోయినాయి. ఇంక ఈ 3 కూడా ఉంటే 4 ఉన్నాయి, 4 అయినాయి చేస్తే. ఈ 4 కూడా ఈరోజు అన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే ఇది మొత్తం ఇటేపు అంతా నీట్గా కడిగేయాలండి. చాలా రోజులు అయిపోయింది శుద్ధ బస్తాలు వచ్చిన కాడి నుంచి ఇటేపు అయితే కడగలేదు. ఇంకా బస్తాలు ఉన్నాయి తడిసిపోతుంది అని చెప్పేసి. ఇంకా 12కి అలా అయిపోయినట్టున్నాయి. 1 అవర్ అయితే ప్యాకింగ్ చేశాను ఇలాగా వెయిట్ చూసి. ఇంకా వెయిట్ ఇంకా ఆకలేస్తుందని చెప్పి 1కి అయితే ఇంకా అన్నం తినేసి తర్వాత 2కి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. 3:30 కల్లా అయిపోయినాయండి. ఇంకా 4:30కి అయితే మా హస్బెండ్ 1 అవర్ పర్మిషన్ అడిగి ముందే వచ్చేసారనమాట. ఇంకో 1 అవర్ ముందు 4:30కి వచ్చారు. ఇంకా వేసుకెళ్ళిపోయారు అనమాట ఇవన్నీ ఆటో మీద. ఇంకా వెయిట్ వచ్చేసి ఇంకా మనకన్నా ముందు ఇంకా చాలామంది వేస్తున్నారంట ద్వారకా తిరుమలలో. వాళ్ళైతే కవర్ వచ్చేసి మా బస్తా వచ్చేసి 400 ఎంతో తీసుకుంటున్నారంట. బస్తాకి 40 కవర్లు అనమాట. ఇంకా మనమైతే ఇప్పుడు ఫస్ట్ కాబట్టి కొంచెం వెయిట్ అయితే ఎక్కువ వేస్తున్నాము, లేకపోతే ఇవి అర కేజీ కవర్లు అనమాట. 600 వేయాలి, 700 ఉన్న 750 వరకు వేస్తున్నాం అనమాట వెయిట్. ఇంకా ఫస్ట్ మనం అలవాటు అయ్యే వరకు కొంచెం మంచిగా ఉండాలి, పెద్ద ముక్కలల్లా ఉండాలి, చిన్న ముక్కలు ఎక్కువగా వేయకూడదు, రద్దు. ఇంకా వెయిట్ కూడా కొంచెం ఎక్కువే ఉండాలి అనేలాగా చేస్తున్నాం అనమాట. ఫస్ట్ మనం ఇలా అలవాటు చేస్తే తర్వాత మన దగ్గరే తీసుకుంటారు, ఇంకా ఎంతమంది తీసినా అనమాట. ఇంకా అలా అందుకని చెప్పి ఇంకా వెయిట్ చూపించాను కదా మీకు, 600 చిల్లర, 600 దాటిన తర్వాత ఇంకా 700 లోపు అనమాట. 650, 640, 680 అలా ఎంత ఉన్నా సరే ఇంకా 700 లోపు అంత ఉన్నాక ఇంకా పెన్నులు కొట్టేస్తున్నాను మొత్తం అన్నిని. ఇంకా మనం ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, ఎదర వేసే వాళ్ళ మీద ఒక 20 రూపాయలు తక్కువకే మనం వేస్తున్నామండి. ఇంకా ఓ బస్తాకు వచ్చేసి ఒక 20 రూపాయలు తక్కువకే వేస్తున్నాం మనం వచ్చేసి. ఇంకా తర్వాత ఎవరి దగ్గర బాగుంటే ఇంకా మనం అలవాటు అయితే ఇంకా మన దగ్గరే తీసుకునేలా ఉంటే అప్పుడు చూడొచ్చులే అని చెప్పేసి వాళ్ళు 400 వేస్తున్నారంట, మనం 350కి అలా 380 అలా వేస్తున్నాము. ఫస్ట్ 350కి వేసాము, ఇప్పుడైతే 380 అలా తీసుకుంటున్నారు. పర్వాలేదులేండి, మనము ఇంటి దగ్గర ఉండి ఒక్కళ్ళమే. నేను ఈరోజు 3 బస్తాల సగం చేశాను. అంటే 3 బస్తాలు చేసి 4వ బస్తాలో 20 కవర్లు చేశాను, 20 కవర్లు వేశాను. ఇంకా అందులో 20 వేయాలన్నమాట. ఇంకా అయిపోయింది కాబట్టి ఇంకా అది పక్కన పెట్టేసాము. అలా చేసుకుంటే సరిపోద్ది. మనం బస్తా వచ్చేసి 380 రూపీస్ పడుతుంది. ఇంకా అలా లెక్కేసుకున్నా సరే మనం చూసుకోండి మీరు ఎంత పడుతుందో. మనం ఇంటి దగ్గర ఉండి ఇంట్లో పనులన్నీ చేసుకుని పిల్లల్ని పంపించుకుని హస్బెండ్ని పంపించుకుని ఈ మాత్రం చేసుకుంటే సరిపోద్ది కదండి. నా ఉద్దేశం అయితే పర్వాలేదు అని అయితే అనిపిస్తుంది. ఇంకా ఇందులో కూడా నష్టాలు అయితే ఉన్నాయండి. బ్యాక్ పెయిన్, చెయ్యి అయితే కొంచెం శుద్ధ కదా, బరువుగా ఉంటుంది, చెయ్యి కూడా లాగుతుంది, నడుము నొప్పి కూడా ఉంటుంది, ఎక్కువసేపు కూర్చునే ఉండాలి కదా. కానీ కష్టపడందే ఏది రాదు, అవన్నీ మామూలే. ఇంకా అవి చేసుకుంటూనే ఓపిక పట్టాలి. ప్రాఫిట్ ఒకటే కాదు, ఇవి కూడా ఉంటాయి దాంతోపాటు, అవి కూడా చూసుకోవాలి. మన ఓపిక మనం చేసుకునే దాన్ని బట్టి అన్నమాట. మన హెల్త్లను చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ చేసుకుంటేనే మనకి ఏదైనా ఫలితం అనేది కనపడుద్ది. ఇది ఇంకా మొత్తం ఇదంతా నా ఒక్కదాని కష్టమే కాదు, మా హస్బెండ్ కూడా ఇందులో చేస్తున్నారు, ఈవెన్ పిల్లలు అవి కూడా చేస్తున్నారు. ఇంకా మనకు ఆర్డర్లు ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళైతే ఫోన్ చేస్తారు, ఒక 15 బస్తాలు కావాలి ఇన్ని కానీ, ఇంకా రేపటికల్లా కావాలి ఎల్లుండికల్లా కావాలన్నప్పుడు ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు నేను చేసింది అయితే ఇదండి. రద్దు అయితే ఇంత పోయింది మొత్తం ముక్కలు, చిన్న ముక్కలు, ఇంత చిన్న ముక్కలు అయితే ఇంకా వేయకూడదు అనమాట. ఇంకా ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఉండగానే వేయాలి. ఇంకా ఇవి మాత్రం లంచ్ టైంకి ఇవి అయినాయి అనమాట. ఇటు పక్కవి లెఫ్ట్ సైడ్ మాత్రం అయినాయి, ఇంకా రైట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా మనం మొన్న అయితే చేసాం కదండి కారబూంది, దాంట్లో అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయ అయితే పిండుతున్నాను అనమాట. మాకైతే ఇలాగే ఇష్టం, ఇంకా అందుకని నేను కొంచెం అయితే కలుపుకుంటున్నాను అనమాట. పిల్లలకు కూడా ఇలాగే ఇష్టం. మా పెద్ద బాబుకి అయితే, చిన్నోడైతే మామూలు కారబూంది అయితే పట్టుకెళ్తున్నాడు. ఇంకా పెద్దవాడికి ఇష్టమే, నాకు కూడా ఇలాగే ఇష్టం, అందుకని చెప్పి నేను కూడా కలుపుకున్నా. ఇంకా తర్వాత 3:30 తర్వాత ఇంకా ఇదైతే కలుపుకొని కొంచెం టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ క్లిప్ అయితే ముందుకు వచ్చింది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి కారం బూందీలో, చాలా బాగుంటుంది. ఇంకా వెయిట్ వచ్చేసి ఇప్పుడు మీరే చూడండి, అవైతే లంచ్ ముందు అయినాయి, ఇవైతే ఇంకా ఉన్నాయి వేయాల్సినవి అనమాట, వెయిట్ చూడాల్సినవి. ఇంకా లంచ్ నుంచి తర్వాత 2కి మళ్ళీ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇంకా అవి అయితే చూస్తుంది. ఇంకోండి 623 అలాగా 600 చిల్లర అనమాట. 600 నుంచి తర్వాత ఇంకెంత ఉన్నా 700 లోపు. ఇదిగోండి ఉజ్జాయింపు అలా వేసేటప్పటికి ఒక 4-5 వేసేటప్పటికి తెలిసిపోద్ది మనం. ఇంకా వెయిట్ 700 పైన ఉంటే ఒక ముక్క తీసేయడం, అదిగోండి అలాగా. ఇంకా తక్కువ ఉన్నదంటే ఇంకో చిన్న ముక్క వేయడు, అలా వెయిట్ చూసుకుని అలా వేస్తున్నాం. ఇదిగోండి ఇది 720 ఉంది, 700 దాటింది కాబట్టి ఓ చిన్న ముక్క అయితే తీసేసాను. 675 గ్రామ్స్ ఉంది. ఇంకా అలా వెయిట్ చూసుకుని ముందే పిన్నిలు కొట్టేసుకోవడమే. ఇంకా తర్వాత ఇంకా లెక్క పెట్టేసుకుని ఇంకా బస్తాలో వేసేయడమే. మొత్తం అయితే అయిపోయినాయండి ఇక్కడ. ఇంకా మొత్తం అయిపోయినాయి, మొత్తం పిన్నిలు కొట్టేసి మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా బస్తాల్లో అయితే వేసేయాలి ఇవన్నీ. ఒక్కొక్క బస్తా సంచికి 40 కవర్లు అయితే వేయాలన్నమాట. ఇంకా అండి ఇదంతా పోయింది, ఇక్కడ రద్దు, ఇదైతే వేస్ట్, మనకి పని చేయదు అనమాట. ఇక్కడైతే ఇంకా బస్తాలలో వేసేస్తున్నాను. ఒక్కో బస్తాకి 40 కవర్ల కింద లెక్క పెట్టి వేసేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా కుడతారనమాట. ఈ సంచులను కుట్టాలి, అది కూడా చూపిస్తాను మీకు.
ఎంత ప్రాసెస్ ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. ఇంకా 4:30కి మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా ఆయన కూడా సంచులు అయితే ఇలా కుట్టేయాలన్నమాట, లేకపోతే పోతాయి మనీ. ఇలా కుట్టేసిన తర్వాత ఇంకా అన్నీ ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటో మీద వేసుకుని తీసుకెళ్లారనమాట. మొత్తం ఈరోజు 13 సంచులు అయితే తీసుకెళ్లారు. ఇదిగోండి అన్నీ ఇలా వేసేసి రెడీగా ఉంచాను అనమాట. ఇవాళ చేసిన ఇవన్నీ 3 బస్తాలు సగం అన్నమాట, 4 అయినాయి, కొంచెం తగ్గినాయి. తగ్గింది అయితే ఉంచేశారు, మళ్ళీ ఈసారి వేయచ్చు అని చెప్పేసి. ఇవి మిగతా అయితే ఈ 3 కుట్టేసి మిగతా అన్నీ ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయినాయి. ఇదేనండి వీడియో. వీడియో మాత్రం నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ డే అయితే ఇలా గడిచింది. ఆటో అయితే వచ్చేసింది, వేసేసారు, ఇంకా వెళ్ళిపోతున్నాయి. Thank you for watching.